హలో, ఈరోజు మా అమ్మ చేత చేయబడిన వ్యవసాయం చూద్దాం. అదే మా ఇంట్లో మా అమ్మ పెంచే చెట్లు అనమాట. కొబ్బరి చెట్టు, దాని పక్కనే గోరింటాకు చెట్టు, అండ్ ఇటువైపు అరటి చెట్టు, దాని పక్కన సీతాఫలం చెట్టు, అండ్ గేట్ పక్కనే ఉండేది దాని చెట్టు పేరేంటి మర్చిపోయాను నేను యాక్చువల్గా. అండ్ అటువైపు గరుడవర్ధన్ అంటారు కదా, అది. పూలున్న చెట్టు పేరు నాకు గుర్తులేదు. ఇవి పింక్ ఫ్లవర్స్ యాక్చువల్గా వీడియోలో రెడ్గా కనపడుతున్నాయి కానీ రోజ్ పింక్ అనమాట. బాగుంటుంది కదా. నాకు తెలిసి విలేజ్లో అందరి ఇంట్లో కామన్గా యూనివర్సల్గా ఉండే చెట్టు ఇది ఒకటే. రిమైనింగ్ ఉంటాయి బట్ ఇదైతే అందరింట్లో కామన్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వరుసగా గులాబీ చెట్లు ఉండేవి. మా అమ్మ అవి పాడైపోయాయని తీసేసింది మళ్ళీ వేరే కొని పెట్టడానికి. అండ్ తర్వాత ఇవి చామంతి, అవన్నీ కనకాంబరాలు. ఇది అడ్డంగా పెట్టిన కనకం. దీని గురించి మీకు ఒకటి చెప్పాలి. ఎవరైనా నిలువుగా కదా కనకాంబరం పెడతారు, ఇలా పెడతారు కదా, మా అమ్మ అడ్డంగా పెట్టింది అది, అందుకే అడ్డంగా <laughs> అలా బారుగా పెరిగిందనమాట. చెరుకు కూడా అట్లానే నాటుతారు, ఆ పద్ధతిలో నాటింది. ఆ దూరంగా కనిపిస్తుంది కదా అది వేరే జాజులు. లేజీ ఫెలోన్ కదా, అంత దూరం వెళ్ళి మీకు చూపించలేక దూరం నుంచి అన్నీ చూపించేస్తున్నాను అనమాట. ఇదిగోంది తమలపాకు, కొబ్బరి చెట్టుకి ఎక్కించింది తమలపాకు, అది అదే. అండ్ ఇది పనస చెట్టు, దానికి పాకిన అంబడి బీర తీగ. కార్తీక మాసంలో అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా, కార్తీక మాసం అయిపోయాక మీకు ఈ వీడియో వస్తుంది. యూజువల్లీ నేను ఇది లాస్ట్ డే కన్నా ముందే ఇంటికి వెళ్ళాను, అప్పుడు తీసాను. అండ్ ఇవన్నీ బంతి చెట్లు, సంక్రాంతి కోసం అందరూ బంతి చెట్లు పెంచుకుంటారు. సో మా అమ్మ కూడా బంతి చెట్లు మరి కొని మరీ వేసింది. అండ్ ఇవన్నీ కనకాంబరం అండ్ మిరప చెట్లు అండ్ మల్లె చెట్టు, కలబంద అండ్ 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 ఇవి పసుపు చెట్లు. మీ అందరి కోసం మరొకసారి ఇవి పసుపు చెట్లు అన్నమాట. మన ఇంట్లో కర్రీస్లో వేసుకునే పసుపు ఆ చెట్లు. అండ్ ఇది గోంగూర చెట్లు. దీని ఫ్లవర్స్ చూసారా, ఏదో మందార పూలు ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా బాగుంటాయి కదా. నాకు గోంగూర ఫ్లవర్స్ ఎందుకో వెరైటీగా భలే.